హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు లేవగానే కొంచెం బ్రష్ చేసి వేడి నీళ్ళు తాగేసి stitching చేద్దామని అయితే కూర్చున్నాను. ఎందుకంటే ఇవాళ పిల్లలకి స్కూల్ లేదు. స్కూల్ ఉంటే హడావిడి మనకి అందరికీ తెలిసిందే కదా. చాలా బట్టలు అయితే ఉన్నాయి నాకు నేను స్టిచ్ చేసుకోవాల్సినవి. అసలు చేసుకోవడానికి కుదరడం లేదు, బద్ధకం కూడా బాగా వచ్చేస్తుందని ఇవాళ అయితే కొన్నన్న కంప్లీట్ చేద్దామని అయితే కూర్చున్నాను. నా దగ్గర ఇలాంటి ప్లెయిన్ది గ్రే కలర్ శారీ అయితే ఉంది. దాని బ్లౌజ్ వేరే వచ్చింది. నేను లాస్ట్ టైం కూడా చూపించాను అనమాట. ఇది మామూలుగా జస్ట్ 400 రూపీస్ శారీనే. ఆ బ్లౌజ్ అంత బాగాలేదు. కాకపోతే నేను లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు సిల్వర్, గోల్డ్, బ్లాక్ ఇలాగా కొంచెం మంచి క్లాత్ మెటీరియలే తీసుకొని ఆ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. ఈ సిల్వర్ కలర్ బ్లౌజ్ అయితే దీని మీదకి గ్రే కలర్ శారీ మీదకి చాలా బాగా అనిపించింది. అలా పెట్టి చూడగానే మీరు చూశారు కదా. తర్వాత నా దగ్గర ఎప్పుడో పాతది సిల్వర్ కలర్ లేస్ ఉందనమాట. ఆ లేస్ని దీనికి అటాచ్ చేస్తే ఇంకా లుక్ బాగుంటుంది అనేసి అనుకున్నాను అనమాట. లేస్ అటాచ్ చేశాక వైట్ కలర్వి మనకి కుందన్స్ వస్తాయి కదా, గమ్ పెట్టేసి అక్కడక్కడ అంటించేద్దాం, శారీ లుక్ బాగుంటుంది అనేసి శారీ కంచులు పీకో చేసేసి ఆల్రెడీ ఫాల్ స్టిచ్ చేసి ఇంకా లేస్ స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ లేస్ స్టిచ్ చేసేటప్పుడు మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనే కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది కదా. కొంతమందికి ఐడియా ఉంటుంది ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వేసుకుంటే బాగుంటుంది అనేసి. నేనైతే మళ్ళీ టేప్ తీసుకొని లేస్ మెజర్ చేసి శారీ మెజర్ చేసి ఇదంతా ఎందుకు అంత కష్టం అనేసి నా దగ్గర పర్ఫెక్ట్గా లేస్ కరెక్ట్గా అంటే మనకి ఎండ్ పాయింట్ అలాగే స్టార్టింగ్ పాయింట్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా. కొంచెం లేస్ అటు ఇటు ఉన్న శారీ కాకుండా కరెక్ట్గా ఉన్న శారీ ఒకటి తీసుకొని దాంతో జస్ట్ అలా మెజర్ చేసేసుకున్నాను. ఆ ఎండ్ పాయింట్ అలాగే స్టార్టింగ్ పాయింట్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎండ్ పాయింట్ దగ్గర ఎండ్ చేసేసాను అనమాట. మనం తీసుకున్నప్పుడు శారీ కొంచెం పర్ఫెక్ట్గా వచ్చిన బార్డర్ ఉన్న శారీ తీసుకుంటే బెటర్ అనమాట. నా దగ్గర అయితే లేస్ కొంచెం ఎక్కువే ఉంది కాబట్టి నేను అలాగా వేసేసాను శారీ మెజర్ చేసుకొని. ఒకవేళ లేస్ తక్కువ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం లేస్ యొక్క లెంత్ శారీ యొక్క లెంత్ కరెక్ట్గా మెజర్ చేసుకొని దానికి తగ్గట్టు అయితే మనం లేస్ వేసుకోవాలి. చూసారు కదా, ఒక శారీని అలా రెడీ చేసుకోవడానికి అంటే పీకో చేసి ఫాల్ వేసి లేస్ స్టిచ్ చేసుకోవడానికి నాకు దగ్గర దగ్గర ఒక 1 అవర్ అయితే పట్టింది. ఈ వర్క్ అయితే మనం చక్కగా ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు stitching రాకపోయినా. ఎందుకంటే అన్ని స్ట్రైట్ లైన్సే కాబట్టి కొంచెం నిదానంగా చేసుకుంటే ఒక 1-2 అవర్స్లో అయితే మనం చేసుకోవచ్చు. అదే బయట మనం ఈ వర్క్ చేయించాలంటే పీకో అండ్ ఫాల్కి ఒక 70 రూపీస్, ఇలా కంప్లీట్గా శారీకి లేస్ వేసినందుకు ఒక 100 రూపీస్ అయితే తక్కువ తీసుకోరు. ఇంకా ఏరియాని బట్టి ప్రైసెస్ అయితే ఉంటాయి కదా. అదే మనం చక్కగా ఇంట్లో వర్క్ అంతా అయిపోయినాక కొంచెం ఎప్పుడో ఒకప్పుడు టీవీ చూస్తూనో లేకపోతే ఏమైనా సాంగ్స్ వింటూనే ఈ వర్క్ మనం చేసుకున్నాం అనుకోండి, మనకు అలా ఒక వర్క్ చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే అమౌంట్ కూడా ఎంతో కొంత సేవ్ చేసిన వాళ్ళం అయితే అవుతాము. నేను ఎప్పుడైతే అనుకునేది ఇదే అండి, బయట చేసి సంపాదించకపోయినా నా వల్ల అయితే ఒక 1 రూపీ కూడా మా హస్బెండ్తో పెట్టించకూడదు అనేసి ఇలాగా నా వర్క్స్ నేను చాలా వరకు నేనే చేసేసుకుంటాను. అలా అని అన్నీ పర్ఫెక్ట్గా రావు, అంటే నేను స్టిచ్ చేసుకున్న వాటిల్లో కానీ లేకపోతే ఏదైనా రెసిపీ ట్రై చేసినప్పుడు కానీ ఇలాగా అన్నీ పర్ఫెక్ట్గా ఏమీ రావు. కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ అవుతుంటాయి. ఫెయిల్ అయినా కానీ మన ఓన్ వర్క్ కదా, ఇంట్లోనే మిషన్ కాబట్టి ఏదో ఒక విధంగా మళ్ళీ సెట్ చేసుకొని దాని నుంచి అయితే ఒక కొత్త విషయం కంపల్సరీగా నేర్చుకుంటాను.
ఇవాళ అయితే ఒకటే పెట్టుకున్నాండి. ఎన్ని శారీస్ అయితే ఉన్నాయో వాటన్నిటికీ పీకో ఫాల్ చేయాలి, బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఏ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కొంచెం అలా ముందుగానే థింక్ చేసి పెట్టుకున్నాను. ఎంత కష్టమైనా సరే ఈ వర్క్ అయితే ఈరోజు కంప్లీట్ చేసేయాలి. అంటే మిగతా నాకు పిల్లలు ఇంట్లో వర్క్ ఏమున్నా సరే ఇది కంప్లీట్ చేయాలి అనేసి పెట్టుకున్నాను అనమాట. దానికోసం ఇంకో పనులు తగ్గించుకున్నాను. అంటే ఇవాళ బట్టలు వాష్ చేయడం పెట్టుకోలేదు, నెక్స్ట్ డే చేసుకుందాం అనేసి. అంటే అన్నీ ఒకేసారి అన్నా కూడా మనకి ఉండేది ఆ 24 గంటలే కాబట్టి టైం సరిపోకపోవచ్చు. కాబట్టి కొన్ని పనులు రోజు చేసే పనులు ఇవాళ తగ్గించుకొని ఈ రోజైతే ఈ stitching పని పెట్టుకున్నాను. అంటే వీడియో తీయడం కానీ, వాయిస్ ఓవర్ చేయడం కానీ, లేకపోతే బట్టలు వాష్ చేయడం, ఈ వర్క్స్ ఈ రోజు తగ్గించుకొని ఇవాళ అయితే ఈ శారీ వర్క్స్ అయితే పెట్టుకున్నాను. మీ బ్లౌజ్ మెజర్మెంట్స్ మీకు కరెక్ట్గా తెలియవా అంటే చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయండి. ఇదేంతో మంత్లీ మంత్లీ తగ్గిపోతున్నాను. 29, 28, ఇప్పుడు ప్రజెంట్ 27కి అయితే వచ్చేసారనమాట. అంటే మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటేనే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అప్పట్లో అయితే అంటే నేను కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టించుకొని ఎక్కువ రోజులు వస్తుంది, నెక్స్ట్ ఇయర్కి వస్తుంది అలా ఆలోచిస్తున్నాం. ఇప్పుడు బ్లౌజులు అయితే శారీస్ కన్నా కూడా బ్లౌజుల మీద మనం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే పెడుతున్నాం కదా. ఈ బ్లౌజ్ మంచిగా సెట్ అయితేనే ఆ శారీ బాగుంటుంది అన్నట్లుగా ఒక శారీ మీదనే బోల్డ్ అని బ్లౌజెస్ అయితే మనం మ్యాచ్ చేసుకుంటున్నాం కాబట్టి ఎంత ఖర్చు కావాలో అంతే పెట్టుకొని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ పెట్టుకొని కొంచెం ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని మరీ ఎక్కువగా 2 ఇంచెస్ అలా కాకుండా కొంచెం తగ్గించుకొని అయితే నేను సెట్ చేసుకుంటున్నాను ఇప్పుడు. అలాగే ఈ ఎలక్ట్రానిక్ మిషన్లో అయితే చక్కగా మనం పీకో చేసుకోవడానికి కానీ లేకపోతే డిజైన్స్ ఏమన్నా వేసుకోవడానికి కానీ అన్నీ ఈ మిషన్లోనే ఉంటాయి కాబట్టి మనం మళ్ళీ సపరేట్గా పీకో కోసం బయట ఇవ్వాల్సిన అవసరం అలా ఏమీ ఉండదు. నేను నా శారీస్కి అయితే జస్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటాను అండి. బయట ఎవరైనా వచ్చి కొంచెం పీకో చేయమని అడిగితే అప్పుడు ఫుడ్ చేంజ్ చేసి పీకో చేస్తాను. ఎందుకంటే నాకు బద్ధకం అనమాట, మళ్ళీ పీకో ఫుడ్ మార్చి పీకో ఎవరు చేస్తారో, జస్ట్ ఫోల్డ్ చేసి నార్మల్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది కదా అనేసి నా శారీస్కి అయితే నేను అలా చేసుకుంటాను. ఎవరైనా అడిగితే అంటే పీకో కానీ ఫాల్ చేయమని నన్ను అడిగినప్పుడు వాళ్ళకి మాత్రం పీకో చేసిస్తాను. ఎవరికైనా ఇలాంటి ఎలక్ట్రానిక్ మషిన్స్ ఉంటే దాని సర్వీసింగ్ ఎలా చేయించుకోవాలి, అలాగే ఆయిలింగ్ ఎలా చేయాలి, డీప్ క్లీనింగ్ ఎలా చేయాలి అనేది మొన్న ఒక వీడియో అయితే చేశాను టెక్నీషియన్ మన ఇంటికి వచ్చినప్పుడు. ఎవరన్నా ఆ వీడియో చూడకపోతే మిస్ అయ్యి ఉంటే మీరు చూడాలనుకుంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు అవసరం అనుకుంటే తప్పకుండా చెక్ చేసేయండి. ఇవాళ నేను పెట్టుకున్న టాస్క్లో అంటే శారీస్ అన్నిటికీ ఫాలు పీకో అవన్నీ కంప్లీట్ చేసేసి ఆ బ్లౌజ్ పీసెస్ అవన్నీ సపరేట్ చేయాలని అనుకున్నాను. అది కంప్లీట్ అయిపోయాక ఇవాళ పిల్లల కోసం అయితే snacks చేయాలని అనుకున్నాను. నేను చాలా వరకు మాకు క్యాంటీన్లో అవైలబుల్గా ఉన్నా కూడా అంటే కొంచెం కాస్ట్ తక్కువగానే దొరుకుతాయి కదా మాకు క్యాంటీన్లో అలాగా, కానీ నేను ఎక్కువ ఇంట్లోనే ప్రిఫర్ చేస్తాను అనమాట snacks అవన్నీ చేయడానికి. కొంచెం టైం టేకింగే కానీ నేను ఇలాగే అనుకుంటా ఒక 3-4 అవర్స్ కష్టపడ్డా అనుకోండి, ఒక 15 డేస్ 10 డేస్ వరకు snacks కి ఇబ్బంది ఉండదు అనేసి. పిల్లలు నార్మల్గా రైస్ తినేటప్పుడు snacks అడుగుతారు, వాటిలో నంచుకొని తినడానికి. అలాగే snacks బాక్స్లో snacks పెట్టాలి. వీటన్నిటికీ డైలీ వెతుక్కోవడం, లేకపోతే ప్యాకెట్ ఫుడ్ తెచ్చి పెట్టడం. అంటే ప్యాకెట్ ఫుడ్ తింటారు, తినరు అని కాదు, కొంచెమైనా తగ్గించవచ్చు కదా అనేసి నేనైతే వన్ డే ఇలా పెట్టుకొని ఎక్కువ క్వాంటిటీలోనే చేసి పెట్టేస్తాను. ఇప్పుడు ఇంట్లో చేసేవి కాబట్టి ఎక్కువ రోజులు కూడా ఉంటాయి కదా, ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. ప్రతిసారి అయితే ఇలాంటివి పెద్ద పెద్దవి ఏమైనా చేసే పెట్టుకుంటే మా వారు కూడా హెల్ప్ చేస్తారు. కానీ ఆయన కూడా ఆయన బిజీలో ఉన్నారు కాబట్టి ఇంకా ఆయన డిస్టర్బ్ చేయలేదు. ఈసారి నేను ఒక్కదాన్నే ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే మనం కంటిన్యూస్గా ఒక 3-4 అవర్స్ దాకా నించోవాల్సి వస్తుంది కదా వర్క్ చేయడానికి. పైగా నాకేం బుడ్డ కిచెన్, ఒకటి కదిలిస్తే ఒకటి పడిపోతున్నాయి. ఎలాగోలా అయితే అవన్నీ కంప్లీట్ చేసేసాను.
మేము ఉండేది క్వార్టర్స్లో కాబట్టి నేను ఎక్కువ సామాన్ తెచ్చుకొని ఇంటి దగ్గర నుంచి ఒక నలుగురు మనుషులకి సరిపడే విధంగానే తీసుకుంటాను. ఇక్కడ అవి కూడా బయటికి తీయలేదు, ఎందుకంటే ఇక్కడ వాటర్కి మొత్తం ఏమంటారు సిలుం పట్టేస్తున్నాయి. కొంచెమే తీసుకొని ఎంతవరకు అయితే అవసరం అవుతాయి అంతవరకే తీసుకొని వాటినే మళ్ళీ వాష్ చేసి వండడము, మళ్ళీ తీసి పెట్టడం ఇలాగ చేస్తున్నాను. ఎందుకంటే పాడైపోతున్నాయి. ఒక 3-4 అవర్స్ కష్టం కాదు అని అనుకుంటే చక్కగా ఇలా ఇన్ని snacks అయితే చేసుకోవచ్చు. మా పిల్లలకైతే చాలా ఇష్టం, బాగా ఎంజాయ్ చేస్తారు వీటిని. ఖచ్చితంగా ఇంకా ఎవ్రీడే లంచ్ బాక్స్లో మాత్రం కంపల్సరీ snacks దాంట్లో పెట్టి పంపించాల్సిందే వాళ్ళకి. ఇలా మొత్తం కంప్లీట్ చేసేసాక రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి 15 డేస్ వరకు అయితే చక్కగా అవి ఉంటాయి. మనకి 15 డేస్ వరకు అయితే snacks కి ఇబ్బంది ఉండదు. ఇవాళ అయితే చక్కగా అనుకున్నట్టుగా అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసాను, వేటిని ఆపకుండా. ఇంకా డిన్నర్ వర్క్ అయితే చూడాలి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియో.